మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరము అనబడును అని లేఖనము తెలియజేస్తున్నట్లుగా క్రైస్ట్ వర్షిప్ సెంటర్ పరిచర్య ద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పన్నెండవ తారీఖున మలకపల్లి గ్రామంలో మందిర ప్రారంభోత్సవం దేవుని నామమునకు మహిమకరంగా జరిగింది. క్రైస్ట్ వర్షిప్ సెంటర్ వ్యవస్థాపకులు, ఆత్మీయ తల్లిదండ్రులు అపోస్తలుడు జోసెఫ్ విజయ్ కుమార్ గారు, శ్రీమతి సత్య విజయ్ కుమార్ గారు మరియు డాక్టర్ జాన్ వెస్లీ గారు, శ్రీమతి బ్లెస్సీ వెస్లీ గారి ప్రార్థనల ద్వారా దేవుని మందిర ప్రతిష్ట కార్యక్రమం అనేకులకు దీవెనకరముగా ప్రభునామమునకు మహిమకరంగా జరిగింది. గతించిన కొన్ని సంవత్సరాలుగా మలకపల్లిలో జరుగుతున్న పరిచర్య ద్వారా అనేక మంది వాక్య సత్యాలను తెలుసుకుని దేవుని సంఘంగా ప్రభువును ఆరాధిస్తున్నారు. ఈ మందిర నిర్మాణమునకు సహకరించిన క్రైస్ట్ వర్షిప్ సెంటర్ మలకపల్లి సంఘ విశ్వాసులకు, యవనస్తులకు ప్రత్యేక ఆశీర్వాదము కలుగవలనని దైవజనులు వారి నిమిత్తమై ప్రార్థన చేశారు. మలకపల్లిలో జరుగుచున్న పరిచర్య కొరకు ప్రార్థించండి. ఇంకా అనేక ప్రాంతాల్లో క్రైస్ట్ వర్షిప్ సెంటర్ ద్వారా జరుగుచున్న పరిచర్య ద్వారా దేవుడు రగిలిస్తున్న గొప్ప ఉజ్జీవాన్ని బట్టి దేవునికే సమస్త మహిమ, ఘనత, ప్రభావము కలుగును గాక.